మీ ఇద్దరికి సరైన ఛాలెంజ్ ఇస్తాను, చేస్తారా?
ఏం ఛాలెంజ్?
అసలే మీకు తెలుగు భలే వచ్చు కదా.
యా.
తెలుగు వచ్చిన పండితులకి ఒక మంచి ఛాలెంజ్. మీరేందంటే 4 ఎర్ర లారీలు, 4 తెల్ల లారీలు, 4 నల్ల లారీలు అని చెప్తే చాలు, ఫాస్ట్గా ఆగకుండా. కానీ come on, start, time starts now. Come on.
4 తెల్ల లారీలు, 4 ఎర్ర లారీలు.
Very good, very good. కానీ ఫాస్ట్ ఇప్పుడు.
4 ఎర్ర లారీలు, 4 తెల్ల లారీలు.
ఇంకొకసారి.
తెల్ల లారీ.
కానీ కానీ కానీ
తెల్ల లారీలు, 4 తెల్ల లారీలు, 4 ఎర్ర లారీలు, 4 తెల్ల లారీలు, 4 నల్ల లారీలు, 4 తెల్ల లారీలు, 4 నల్ల లారీలు, 4 తెల్ల లారీలు, 4 అల్ల లారీలు.
అల్ల లారీలు ఏడ నుంచి వచ్చినాయి? అల్ల లారీలు, అల్ల లారీలు అంటే 4 ఎర్ర లారీలు, 4 నల్ల లారీలు.
సెంటెన్స్ ఏంటి? చెప్పు. నాలుగు తెల్ల లారీలు, నాలుగు నల్ల లారీలు, నాలుగు తెల్ల లారీలు, నాలుగు నల్ల లారీలు, నాలుగు తెల్ల లారీలు, నాలుగు నల్ల లారీలు.
Very good. లాస్ట్లో లాలీలు లాలీలు అయిపోయినాయి కాస్త.
నీకు తెలుగు అంత బాగా వస్తే నువ్వు చెప్పైతే ఇప్పుడు.
నువ్వే నాకు ఛాలెంజ్ ఇస్తే నేను చెప్పకుండా ఉంటానా? 4 ఎర్ర లారీలు, 4 నల్ల లారీలు, 4 ఎర్ర లారీలు, 4 నల్ల లారీలు.
నాకు దానికంటే బెటర్.
ఏం బెటరా? నేనే కరెక్ట్గా చెప్పాను. 4 ఎర్ర లారీలు, 4 నల్ల లారీలు, 4 ఎర్ర లారీలు, 4 నల్ల లారీలు, 4 ఎర్ర లారీలు, 4 నల్ల లారీలు, 4 ఎర్ర లారీలు, 4 నల్ల లారీలు. చూసే ఎంత బాగా చెప్పానా?
4 తెల్ల లారీలు, 4 అల్ల లారీలు.
అల్ల లారీలు ఏడ నుంచి వచ్చినాయి? అల్ల లారీలు, అల్ల లారీలు అంటే.